శుభోదయం. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి నిర్గమకాండము 34వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుని దైవవాక్యాన్ని ధ్యానము చేద్దాం. మరియు యెహోవా మోషేతో, మొదట పలకల వంటి మరి రెండు పలకలను చెక్కుము. నీవు పగలగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసెదను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానములో చదవబడిన లేఖన భాగమును బట్టి దేవుడు మనతో మాట్లాడునుగాక. గత దినము మనము ధ్యానము చేశాము. మనసులో ఉన్న ధర్మశాస్త్రము, ధర్మవిధి క్రియలలోనికి రాకపోవడానికి కారణం ఏంటో, దానికి పరిష్కారం ఏంటో కూడా నిన్నటి దినపు ధ్యానములో మనం చూసాం. ప్రియమిత్రులారా, దేవుడు మోషేతో చెబుతున్నాడు, నీవు మొదటి పలకల వంటి మరి రెండు పలకలను సిద్ధం చేసుకుని కొండ ఎక్కి నా దగ్గరకు రావాలి. మొదటి పలకల మీద నేను ఏ వ్రాతనైతే వ్రాసానో అదే చేవ్రాతను ఈ రెండవ పలకల మీద కూడా నేను వ్రాస్తాను అని. ఆనాడు మోషే దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుడు చెప్పిన విధముగానే సీనాయి పర్వతం మీదకి పలకలు సిద్ధం చేసుకుని ప్రభు చెప్పిన విధముగానే పెందలకడనే లేచి ఉదయమున సిద్ధపడి సీనాయి కొండ ఎక్కాడు. ప్రియమిత్రులారా, దేవుడు మన హృదయములపైన తన ధర్మవిధులు వ్రాయాలి అంటే మనం చేయవలసినటువంటి పనులు కూడా కొన్ని ఉన్నాయి. మన క్రియలలో, మన బ్రతుకులో దేవుని వాక్యము నెరవేరాలి అని ఆశపడే ప్రతి ఒక్కరూ కూడా హృదయాన్ని సిద్ధపరుచుకుని సీనాయి కొండ ఎక్కాలి. అంటే ప్రార్థనా కొండెక్కాలి అని అర్థము. వాక్యం చదివిన తర్వాత లేక ప్రభు తన దాసుల ద్వారా మనతో మాట్లాడిన తర్వాత ఆ వాక్యము మన మనసులోనే ఉంటుంది సుమా, హృదయము మీదకు రాదు.
మనసులో ఉన్న ధర్మవిధి హృదయం అనే పలక మీదకు రావాలి అనంటే హృదయాన్ని సిద్ధం చేసుకుని ప్రార్థనా కొండపైకి వెళ్ళాలి. కన్నీళ్లతో మోకాళ్లపై యేసయ్య పాదాలు పట్టుకుని సీనాయి పర్వతంపై మోషే యొద్దకు దిగివచ్చి పలకల మీద వ్రాసినట్టుగా నా హృదయ పలకల మీద నీ ధర్మశాస్త్రము రాయి ప్రభువా అని మనం మొర్రపెట్టినప్పుడు తన అద్భుతమైన కృపచేత మహాదేవుడు తన శక్తి చేత మన హృదయములపై ఆయన ధర్మవిధిని ఉంచుతాడు. హృదయములపై వ్రాయబడినటువంటి ధర్మవిధి మన క్రియలలోనికి, మన బ్రతుకులోనికి కూడా వస్తుంది. మన జీవితంలో, మన బ్రతుకులో అత్యంత ఆశీర్వాదకరమైనటువంటిది ఏదైనా ఉంది అంటే అది ఆయన చెప్పినట్టు మనం నడవడమే కదా. దేవుడు నా ప్రార్థన విన్నాడు అని మనం సంతోషపడతాం. అంతకంటే గొప్ప సంతోషకరమైన వార్త, మాట ఏదైనా ఉంది అంటే దేవుడు చెప్పినట్టు నేను బ్రతకగలిగాను అనే సాక్ష్యం. లేక దేవుని సింహాసనం ముందుకు మనం వెళ్ళినప్పుడు నేను చెప్పినట్టు నువ్వు బ్రతికావని ప్రభు నిన్ను నన్ను మెచ్చుకోవడం కంటే అధికమైన సంతోషముందా? నా ప్రార్థన దేవుడు విన్నాడు అన్నదానికంటే అధికమైన సంతోషం ఏదైనా ఉంది అంటే దేవుని మాట నేను వినగలిగాను అని అనడమే సుమా. అటువంటి రీతిగా హృదయాన్ని దేవుని వాక్యముతో నింపుకోవడానికి హృదయమును సిద్ధం చేసుకుని ఉదయమునే కొండెక్కుదాం. మోషేతో దేవుడు చెప్పాడు, చెప్పిన ప్రకారంగానే తన చేవ్రాత ఆ పలకల మీద వ్రాశాడు ప్రభు. అలాగే నీ హృదయమనే పలకల మీద, నా హృదయమనే పలకల మీద దేవుని చేత వ్రాయబడిన వారమైతే మనమే క్రీస్తు పత్రికలము, సువార్త పత్రికలము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి దేవుని కొరకు సాక్షులుగా, సాధనాలుగా దేవుడు మనలను వాడుకొనుగాక. ఆమేన్.